హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? కోర్టు సినిమాలో మంగాపతిగా అలరించిన హీరో Shivaji గారు మరొకసారి ఒక విభిన్నమైన పాత్రలో దండోరా సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని రవీంద్ర బెనర్జీ ముప్పనేని గారు నిర్మిస్తుండగా Muralikanth గారు దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే Navadeep, Nandu, రవికృష్ణ గారు మరియు Bindu Madhavi, మానికా చిక్కాల, Mounika Reddy తదితరులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఇక ఈ చిత్ర టీజర్ విడుదలైంది. టీజర్లో Shivaji గారు ఒక డైలాగ్ అంటారు, చావు అనేది మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద అని. ఇలా ఈ టీజర్లో ప్రతి ఒక్కరి పాత్ర గాని వారు చెప్పే డైలాగులు గాని ఆలోచింపచేసేలా ఉంటాయి. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో పురాతన ఆచారాలు, సాంప్రదాయాలను ఆవిష్కరిస్తూనే వ్యంగ్యం, హాస్యం, హృదయాలను హత్తుకునే భావోద్వేగాలు ఇవన్నీ కలిపి ఈ దండోరా సినిమాను రూపొందిస్తున్నారని తెలుస్తోంది. మరి ఈ సినిమా థియేటర్స్లో ఎప్పుడు విడుదలవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన.